బాగుందా? చట్నీ ఎలా ఉంది? మంటగా ఉందా? బాగుందా?
హాయ్ అండి అందరికీ, welcome to Neeru Vlogs. ఈరోజు నేను చూపించబోయేది breakfast recipe అండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే recipe. రెండు బంగాళదుంపలు ఉంటే చాలండి, చక్కగా మంచి రుచికరమైన టిఫిన్ పెట్టొచ్చు. ప్లస్ దానికి కాంబినేషన్ చట్నీ కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు దుంపలు ఉన్నాయి కదా, రెండు దుంపలు, ఇంకా నేను ఇద్దరికి సరిపడా చెప్తున్నానండి క్వాంటిటీ. రెండు దుంపలు తీసుకొని వాటిని శుభ్రంగా చెక్కు తీసి వాటర్లో వేసుకోవాలి, లేదంటే నల్లబడతాయి కదా. వాటిని శుభ్రంగా చేసి వాటర్లో వేసుకొని నెక్స్ట్ వాటిని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేయాలి. ఉప్పు వేసి మిక్సీ వేసుకోవాలండి, పచ్చిగానే వేసేయాలి మిక్సీ. ఉప్పు వేయకపోతే మళ్ళీ నల్లగా అయిపోతాయి కదా దుంపలు. సో మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి వాటిని. ఇదిగోండి ఇలా క్యూబ్స్లా కట్ చేశాను ముక్కల్ని, మరీ పెద్దవి కూడా కాకుండా క్యూబ్స్లా కట్ చేసి మిక్సీ గిన్నెలో వేసాను. అందులో రెండు పచ్చిమిరకాయలు కట్ చేసి వేస్తున్నాను, కారాన్ని బట్టి వేసుకోండి. రెండు పచ్చిమిరకాయలు, కొంచెం సాల్ట్ కలిపి మిక్సీ వేస్తున్నాను. మెత్తని పేస్ట్ లాగా వేసుకోవాలి. ఇదిగోండి ఇలా వేసుకోవాలి. అడుగున ఇంకా ఒకటి రెండు చిన్న ముక్కలున్నా పర్లేదు, తర్వాత మళ్ళీ బ్లెండ్ చేసుకోవచ్చు.
ఇందులో ఒక హాఫ్ కప్పు ఉప్మా రవ్వ,
మరీ గట్టిగా ఉందంటే కొంచెం వాటర్ కూడా యూస్ చేసుకోవచ్చు.
ఇది కూడా కలిపి మిక్సీ వేసేయాలి. ఇదిగోండి మిక్సీ వేసుకున్న మిశ్రమాన్ని అంతా గిన్నెలోకి తీసేసుకుందాం. ఒక కప్పు బియ్యం పిండి, ఈ క్రిస్పీనెస్ వస్తుంది దోశ బాగా. లేదు బియ్యం పిండి లేదు అంటే ఉప్మా రవ్వే కలుపుకోవచ్చు బియ్యం పిండి బదులు కూడా.
కాకపోతే అరకప్పు కదా మనం ఇక్కడ వేసింది, ఒక కప్పు వేసుకోవాలి రవ్వ, అప్పుడు బాగుంటుంది దోశ.
ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, కొత్తిమీర వేస్తున్నాను. ఇంకా సరిపడా సాల్ట్, మనం ఆల్రెడీ బంగాళదుంపల్లో వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి.
ఇంకా జీలకర్ర, ఇంకా ఇందులో వాటర్ కలుపుకోవాలి. మిక్సీ గిన్నెలోనే వాటర్ పోసి తొలిపి పోస్తున్నాను. ఈ పలచదనం సరిపోతుంది. దీన్ని ఇట్లా కొంచెం పక్కన పెట్టేసుకోవాలి. రెడీ అయ్యేలోపు చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. చిన్నుల్లిపాయ రెబ్బలు ఒక ఆరేడు వేసాను. అవి వేసి కొంచెం ఫ్రై చేసి నెక్స్ట్ ఇందులోకి ఒక త్రీ స్పూన్స్ నువ్వులు వేస్తున్నాను. ఇవి ఆల్రెడీ నేను రోస్ట్ చేసి పెట్టానండి, ఇంక అందుకని ఎక్కువసేపు అయితే వేగనవసరం లేదు నువ్వులు. నెక్స్ట్ ఇగో టమాటాలు కట్ చేసి పెట్టుకున్నా కదా, అవి వేసేసాను. కారానికి సరిపడా ఎండుమిరగాయలు వేసుకోవాలి. ఇంకా ఇందులో సపరేట్ కారం ఏం కలపట్లేదు పచ్చడిలో, ఎండుమిరగాయల కారము, టమాటా పుల్లదనము బాగుంటుంది పుల్ల పుల్లగా పచ్చడి. వీటిని మగ్గనివ్వాలి టమాటాలని. ఫ్లేవర్ చూడండి అసలు ఎంత బాగా వస్తుందో. మగ్గింది పచ్చడి కూడా, టమాటాలు అవన్నీ కూడా మగ్గినాయి. ఇవి మగ్గటానికి నేను ఆల్రెడీ ఉప్పు వేసానండి, నేను అది క్లిప్ తీయలేదు. కొంచెం ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసాను. తర్వాత ప బ్లెండ్ వేసేటప్పుడు మిక్సీ వేసేటప్పుడు చూసుకొని వేసుకోవటమే సాల్ట్. ఇవి చూడండి మగ్గింది. ఇవి కొంచెం మారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవడమే.
ఇదిగోండి చూడండి, మిక్సీ వేసేసాను. చూడండి చక్కగా కమ్మటి నువ్వు టమాటో పచ్చడి రెడీ అయిపోయింది. నువ్వులు ప్లస్ టమాటోతో చేసిన పచ్చడి చాలా బాగుంటుందండి. ఇది మెత్తగా ఇట్లా బ్లెండ్ చేసుకోవాలి. ఈ దోశల్లోకి చాలా బాగుంటుంది పచ్చడి, ట్రై చేయండి. కారంగా అస్సలు ఉండదు.
ఇదిగోండి, దోశ మిశ్రమం కలిపి పక్కన ఉంచాం కదా, ఇంకా పిండి అంతా అడుక్కు వెళ్ళిపోయింది, వాటర్ అంతా పైకి వచ్చేసింది. మళ్ళీ ఒకసారి కలుపుకొని, ఇంకా కొంచెం చిక్కగా ఉంది అంటే వాటర్ కలుపుకోవాలి. నేనైతే కొంచెం వాటర్ కలిపాను. ఇంకా వీటిని రవ్వ దోశలాగా వేసుకోవాలండి. ఇది రవ్వ దోశ మాదిరే ఉంటుందండి, కానీ ఇంగ్రీడియంట్స్ చేంజ్ అవుతాయి అంతే. దోశ మాత్రం చాలా బాగుంటుంది క్రిస్పీగా.
పెనం అయితే బాగా వేడెక్కి ఉండాలి. ఇట్లా వేసుకోవాలి రవ్వ దోశ వేసుకున్నట్టే. ఇది బాగా కాలాలండి, లేదంటే రాదు, ఇరిగిపోతుంది.
ఇదిగోండి చూడండి, చక్కగా కాలింది. ఇంకా చిన్నగా తీసుకోవటమే, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, బంగాళదుంపతో చేసిన రెండే రెండు బంగాళదుంపలతో చేసిన రవ్వ దోశ చాలా బాగుంది కదా చూడటానికి. అంతే టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంది. ఇన్స్టెంట్గా breakfast చేయాల్సి వచ్చినప్పుడు ఇది బాగా యూజ్ అవుతుందండి. మనకి ఇంట్లో వెజ్జీస్ అయితే ఉంటాయి, బంగాళదుంపలు ఉంటాయి, ఇంకా ఉప్మా రవ్వ అవన్నీ సరుకులు నార్మల్గా ఉంటాయి కదండి. ఇంకా ఏముంది, మంచి టేస్టీ అయిన రవ్వ దోశ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా మంచి దాని కాంబినేషను సూపర్ చట్నీ, ఇంకేం కావాలంత మించి. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా, చాలా బాగుంటుంది, చాలా ఈజీగా కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నా ఛానల్కి చాలా అవసరము. బాయ్.